ఇదే మా First road trip యుక్తికాని తీసుకొని వెళ్ళాము. ఇంకా కాసేపు అందరం నిద్ర చేసిన తర్వాత ఫుల్ ఆన్ ఫ్రెష్ అప్ అయిపోయాము. నేనైతే ఇంకా ఒక మంచి రొటీన్ నుంచి బ్రేక్ తీసుకున్నట్టు అనిపించింది. మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఉండాలి అని అంటే, మనము నో చెప్పినా ఒక చిన్న పుష్ ఇచ్చి ఎస్ కి కన్వర్ట్ చేసేయగలుగుతారు చూడండి. వాళ్ళతో ఉంటే మనం ఎన్ని ఎక్స్పీరియన్సెస్ పొందొచ్చు అంటే లిటరల్లీ ఈ మాట ఎందుకు చెప్పానో నేను పోస్ట్ చేస్తాను కదా, వీడియోస్ అన్ని చూస్తే అర్థమవుతుంది. ఇంతకీ మేము వెళ్ళే ప్లేస్ చెప్పలేదు కదా, చిక్కల్గా వెళ్తున్నాము. మేమున్న చోట నుంచి ఆల్మోస్ట్ 6 to 7 hours. ఇక్కడ tiger reserve and forest area, కొంచెం అడ్వెంచరస్ థింగ్స్ కూడా ఉన్నాయి. ఒక స్టాప్ తీసుకొని యుక్తికాకి బనానా ఫీడ్ చేద్దామని బయటకు తీసేసరికి కోతులన్నీ వచ్చి బనానాస్ అన్ని తినేసాయి. ఒక్కటి కూడా ఉంచలేదు. మా ఆయన చాలాసేపు బతిమాలాడు, ఇవ్వు ఒకటైనా సరే అని. అది అస్సలు వినలేదు మాట. నేచర్ అండ్ వ్యూ చాలా బాగుంది, మీరు కూడా ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతే మరి.